بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, మనిషి చేసే రకరకాల తప్పుల్లో ఒకటేంటంటే తనకున్నటువంటి బలహీనతలన్నీ కూడా అంటగడుతూ ఉంటాడు. నాకు బలహీనతలు ఉన్నాయి, తిండి అనే బలహీనత, నీరు తాగడము, పడుకోవడము, కోరికలు, ఇవన్నీ బలహీనతలు. ఇవన్నీ దైవానికి ఆపాదిస్తాడు. ఆయనకు కూడా తిండి కావాలి, ఆయనకు కూడా నిద్ర కావాలి, ఆయనకు కూడా సంసార భవబంధాలు కావాలి, ఆయనకు కూడా సహజమైనటువంటి కోరికలు తీరాలి. ఈ విధంగా తను ఎలా ఉంటాడో దైవం కూడా అలాగే ఉంటాడు అని చెప్పేసి ఆయనకు తన బలహీనతలన్నీ కూడా ఆయనకు ఆపాదిస్తూ ఉంటాడు. దైవానికి సంతానం ఉన్నదని, దైవానికి మనలాగే ఒక స్వరూపం, సరే ఆయన ఏ స్వరూపం ఉన్నది అనేది మనకు తెలియదు, అది వేరే సంగతి అనుకోండి. స్వరూపం ఉన్నది, ఏ స్వరూపం ఉన్నదో మనకు తెలియదు. తెలియనటువంటి స్వరూపానికి కూడా ఒక స్వరూపాన్ని కల్పించేస్తాడు. ఈయన ఎలాగ ఉంటాడు, ఈయన నల్లగా ఉంటాడు, ఈయన నీలంగా ఉంటాడు, లేకపోతే నాలుగు చేతులు ఉంటాయి, రకరకాలైనటువంటి స్వరూపాలు ఆయన కూడా కల్పించేస్తాడు. అందులో ప్రధానంగా ఏంటంటే మనకున్న బలహీనతలన్నీ ఆపాదిస్తాడు. దైవం కూడా బాధపడతాడు, దైవం కూడా ఏడుస్తాడు, దైవం కూడా రక్తం చిందిస్తాడు, లేకపోతే దైవం కూడా మరొకటి చేస్తాడు, దైవానికి కూడా నాలాగే కొడుకులు, నాలాగే కూతుళ్ళు, ఈ విధమైన భవబంధాలన్నీ కూడా దైవానికి ఆపాదిస్తాడు. ఏమండి, అయితే మనం లక్ష చెప్పుకోండి, లక్ష అనుకోండి, వాటి అన్నింటికీ కూడా అతీతంగా ఉండేవాడే సృష్టి ప్రభువు. బలహీనతలు అంటనటువంటి వాడే. సుభానల్లాహి అమ్మాయు షిరికూన్, సుభానల్లాహి అమ్మాయ సిఫూన్, రెండు విషయాలు చెప్తాడు. మీరు కల్పించే భాగస్వామ్యం వర్తించినటువంటి వాడు పరిశుద్ధుడు సృష్టి ప్రభువు. మీరు చేసే విషయాలన్నింటికీ కూడా అతీతంగా ఉండేవాడు, ఏమి కూడా అంటనటువంటి వాడు ఆ సృష్టి ప్రభువు. ఏమి కూడా అంటవు, మనం లక్ష్య చెప్పుకోండి. అందులో ఒక మాట ఏం చెప్తున్నాడంటే 4వ అధ్యాయము 171వ వాక్యంలో, అల్లాహ్ ఒక్కడే సృష్టికర్త, ఆరాధ్యుడు, ఆయన పరమ పవిత్రుడు, పరిశుద్ధుడు, ఆయనకు ఒక కుమారుడు ఉన్నాడు అన్న దానికి ఆయన అతీతుడు. ఆయన సమస్త సృష్టి అంతా కూడా ఆయన పుట్టించగా పుట్టినటువంటి వాళ్ళం కదా. మన సృష్టి ప్రభు ఆయన, సృష్టికర్త ఆయన, మనందరినీ పుట్టించినటువంటి వాడు. తల్లిదండ్రులు కేవలం ఒక కారణం మాత్రమే సోదర మహాశిలారా, తల్లిదండ్రుల ద్వారా మనల్ని పుట్టించాడు మహాశిలారా. అలాగే ఆయనకు ప్రత్యేకంగా ఒక కుమారుడు ఉన్నాడు, ప్రత్యేకంగా ఒక వారసుడు ఉన్నాడు అని ఆపాదించడము అది పరమ అబద్ధము. దానికి దైవం అతీతుడు అని ఇక్కడ చెప్తున్నాడు. ఏమి కూడా వర్తించినటువంటి వాడు, ఆయనకు మీలాంటి భవబంధాలు ఏమి కూడా లేవు అని చెప్పేసి సృష్టికర్త చెప్తున్నాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం గమనించాలి. రండి ఇస్లాంను తెలుసుకుందాము, ఖురాన్ అధ్యయనం చేద్దాము. సర్వేజన సుఖినో.